నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని నివాస ప్రాంతాలలో నివసిస్తూ ఉన్న పెళ్లి కాని ప్రవాసులు ఎవరైతే ఉన్నారో, ప్రవాస బ్యాచిలర్లు ఎవరైతే ఉన్నారో వాళ్లకు హెచ్చరికని చెప్పుకోవచ్చు. అలాగే ఈ విషయంలో మనం చూసుకుంటే కువైట్ మున్సిపాలిటీ అధికారులు కువైటీ యజమానులకు కూడా హెచ్చరిక వార్నింగ్ అయితే ఇవ్వడం జరిగింది. వివరాల్లోకి వెళితే కువైట్ చట్టాలు నిషేధించినప్పటికీ మోడల్ రెసిడెన్షియల్ ప్రాంతాల నడిబొడ్డున ఇప్పటికీ ప్రవాస బ్యాచులర్లు నివసించడానికి కొంతమంది కువైటీ యజమానులు అనుమతిస్తూ ఉన్నారు. దీనిని కొంతమంది కువైటీ పౌరులు కూడా షాక్ అవుతూ ఉన్నారన్నమాట. కువైట్ చట్టం నిషేధిస్తూ ఉన్నప్పటికీ కూడా చాలా మంది మనం చూసుకుంటే రూమ్ బాడుగ వస్తూ ఉందని చెప్పేసి కువైటీలు ప్రవాస బ్యాచులర్లకైతే అద్దెకు రూములు ఇస్తూ ఉన్నారని చెప్పేసి ఇది కువైట్ చట్టాల ప్రకారం శిక్షార్హమని చెప్పేసి తెలపడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే నివాస ప్రాంతాలలో ప్రవాస కుటుంబాలు ఉంటే ఎటువంటి ఇబ్బంది లేదు. భార్యాభర్త, భార్యాభర్త పిల్లలు ఒక కుటుంబం ఉంటే ఎటువంటి ఇబ్బంది లేదు. పెళ్లి కాని ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉండకూడదని చెప్పేసి చట్టం చెబుతూ ఉంది. ఒకవేళ ఎవరైనా సరే చట్టాన్ని ఉల్లంఘించి వాళ్లకు రూములను బాడుకు ఇస్తే కానీ వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి అధికారులు తెలియజేశారు. ఉల్లంఘించిన వారికి వెయ్యి దినార్ల నుంచి ఐదు వేల దినార్ల వరకు జరిమానా విధిస్తామని చెప్పేసి, అలాగే ఈ నేరం మళ్ళీ పునరావృతమైతే కానీ జరిమానా పదివేల దినార్లకు రెట్టింపు చేయబడుతుందని చెప్పేసి, ఉల్లంఘించినట్లు గుర్తించబడిన ఇల్లులు ఏవైతే ఉన్నాయో న్యాయపరమైన తొలగింపు కోసం పబ్లిక్ ప్రాసిక్యూషన్ కూడా సూచించబడతాయని చెప్పేసి, అలాగే అటువంటి నిబంధనలు పాటించని వారు ఎవరైతే ఉన్నారో అటువంటి వారికి కూడా రోజుకు ఇరవై దినార్ల జరిమానా విధించబడుతూ ఉంది. బ్యాచులర్లకు అద్దె ఇవ్వడం నిషేధించబడిన ప్రాంతాలలో అదైలియా, కల్దియా, షువైక్ రెసిడెన్షియల్, కైఫాన్, సూరా, బయాన్, మిష్రఫ్, ఆల్ నూజా, రౌదా, కొర్తబా, సలాం మరియు ఫైహా ఉన్నాయి. బ్యాచులర్ హౌసింగ్ నిర్దేశిత పెట్టుబడి మరియు పారిశ్రామిక ప్రాంతాలలో నిర్దిష్ట పరిస్థితులలో మాత్రమే అనుమతించబడుతూ ఉంది. ప్రస్తుతం మనం చూసుకుంటే ఏదైనా ఇండస్ట్రియల్ ఏరియాలు కానీ లేకపోతే ఏదైనా తప్పనిసరి పరిస్థితులలో మాత్రమే ప్రవాస బ్యాచులర్లను మేము అనుమతిస్తామని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. అలాగే హవల్లి, సాల్మియా, పర్వానియా, కైతాన్, బిలీద్ ఆల్గర్, మహబుల్లా, ఫాహిల్, జిలీబ్ ఆల్ సువైక్ మరియు సులైబీకాత్లో ఇన్వెస్ట్మెంట్ ఏరియాలని చెప్పేసి పర్వానియా మరియు ముబారక్ ఆల్ కబీర్ గవర్నరేట్ల కోసం Kuwait municipality deputy director general Nawaf Al Kandari గారు ప్రైవేటు మరియు మోడల్ రెసిడెన్షియల్ ఏరియాలలో బ్యాచిలర్ల యొక్క రెసిడెన్సీలు ఖచ్చితంగా నిషేధించబడ్డాయని చెప్పేసి ఆయన వివరించడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా ఎవరైనా సరే కానీ కువైట్ ఇళ్లలో మీరు అద్దె ఉంటే కానీ ఖాళీ చేసి వెళ్ళిపోండి. ఎందుకంటే కానీ మొదటి హెచ్చరికగా విద్యుత్ కట్ చేస్తూ ఉన్నారు, రెండవ హెచ్చరికగా మనం చూసుకుంటే వాటర్ను కట్ చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత మన యొక్క సామాన్లు తీసుకుని వెళ్ళిపోమని అయితే చెబుతూ ఉన్నారనమాట. అంటే ఖాళీ చేపిస్తారనమాట. కాబట్టి ఇటువంటి విషయాలలో మన ప్రవాసులు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.